ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీ రెమ్మ రెమ్మకు, ఏనాడో నాటిన విత్తనం ఈనాడే ఎన్నో ఫలములు, ఏనాడో నాటిన విత్తనం ఈనాడే ఎన్నో ఫలములు.
అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, కొమ్మపైని కోకిలమ్మకెవడు పాట నేర్పెను.
ఆత్మీయ ఏజెంట్ మిత్రులందరికీ కూడా నమస్కారం. బాగున్నారు కదండి? ఎస్, మీరందరూ బాగుండాలి. ఫ్రెండ్స్, సృష్టిలో పుట్టే ప్రతి మనిషి కూడా, ప్రతి జీవి కూడా గిట్టే వరకు కూడా జీవనం సాగిస్తూనే ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ జీవనం నడుస్తూనే ఉంటుంది. కింద పడతారు, లేస్తారు, పడతారు, లేస్తారు, పరిగెడతారు. ఇవన్నీ కూడా చేసేది ఎందుకంటే ఒక మనిషి, ముఖ్యంగా ఒక మనిషి తను సంతోషంగా ఉండటం కోసం, తను ఆరోగ్యంగా ఉండటం కోసం, తను ఐశ్వర్యంగా ఉండటం కోసమే తన తపనంతా కూడా. ఆ తపన అంతటితో ఆగదు ఆ మనిషికి. తనతో పాటు తన కుటుంబం కూడా ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా బతకాలనేటువంటి తపనతోటి అనుక్షణం శ్రమ పడుతూ ఉంటారు ప్రతి మానవుడు కూడా. సో ఈ క్రమంలో ప్రతి వ్యక్తి కూడా తన వృత్తి ప్రవృత్తిని ఎంతో ప్రేమిస్తూ ఎక్కువ దూరం వెళ్తూ ఉంటారు. సో ఇదంతా చేసేది కూడా అల్టిమేట్ గోల్ ఏంటంటే తను, తన కుటుంబం సంతోషంగా ఉండాలి, రైట్? సో అదే క్రమంలో ఎన్నో నేర్చుకుంటూ ఉంటారు. కొంతమంది నేర్పుతూ ఉంటారు, కొంతమంది నేర్పకపోయినా కానీ చూసి నేర్చుకుంటూ ఉంటారు. ఏదేమైనా కానీ ప్రతి మనిషి కూడా జీవితంలో నిత్య విద్యార్థి అని అందరికీ తెలుసు. సో ఎవరి వృత్తిని వారు గౌరవిస్తూ సకాలంలో ఆ వృత్తికి చేయవలసినటువంటి న్యాయం చేస్తూ ఉన్నప్పుడే ఒక వ్యక్తి తను అనుకున్నటువంటి ఆశయాలు ఏంటి? ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం తనతో పాటు తన కుటుంబానికి కూడా ఇవ్వగలరు. సో అలాగే మన ప్రతి ఏజెంటు కూడా మీరందరూ కూడా నిత్యం ఫీల్డ్ వర్క్ చేస్తూ మీ యొక్క ఎదుగుదలకి దోహదపడే విధమైనటువంటి ప్రతి కాంపిటీషన్ను కూడా, అది డివిజనల్ ఎస్డిఎం గారు కావచ్చు, జెడ్ఎం గారు కావచ్చు, చైర్పర్సన్ గారు కావచ్చు, రకరకాల సందర్భాల్లో ఇచ్చేటువంటి ప్రతి కాంపిటీషన్ని మీకు ఒక చేయూతలాగా వాడుకుంటూ మీరందరూ కూడా అనునిత్యం ఆనందంతో ఐశ్వర్యంతో వెలుగొందుతూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరో ఎవరికి ఏమి నేర్పక్కర్లా, ఎవరు ఎవరికి ఏమీ నేర్పక్కర్లా. ముందు చూశారు కదా, ఎస్, మీకు మీరే సాటి, మీకు లేరెవ్వరు పోటీ. So all the best friends. నమో నమః.